Hello everyone, healthy breakfast అయినటువంటి pesarattu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీ అందరికీ welcome to homely needs. మీరు కనుక కొత్తగా మా ఛానల్ చూసినట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మెజర్మెంట్ కోసం అరకప్పు పావు కప్పు ఉన్నటువంటి రెండు గిన్నెలు తీసుకుంటున్నాను. ఒక అరకప్పు పెసలు తీసుకోవాలి, అలానే ఒక పావు కప్పు బియ్యం తీసుకోవాలి. పెసలు ఏ కప్పుతో తీసుకున్నాం దానికి అరకప్పు బియ్యం యాడ్ చేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. నీళ్లు పోసి శుభ్రంగా 2 సార్లు కడగాలి. ఆ తర్వాత తగినన్ని నీళ్లు పోసి నైట్ అంతా కూడా నానబెట్టాలి. మినిమం 8 గంటలు నానితేనే పెసలు మెత్తగా నానుతాయి. చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా నానున్నాయి. శుభ్రంగా మరొకసారి నీళ్లు పోసి కడుక్కోవాలి, ఎందుకంటే పుల్లని వాసన లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా పెసలు నానాయో. పెసలు బియ్యం శుభ్రంగా కడిగిన తర్వాత మిక్సర్ జార్లో నీళ్లు లేకుండా ఈ విధంగా వేసుకోండి. అలానే ఈ మిక్సర్ జార్లోనే 2 చిన్న అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలు, అలానే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి పిండిని మొత్తం కూడా. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అసలు యాడ్ చేయొద్దు. ఈ యొక్క బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇది ఇంకా థిక్గా ఉంది కాబట్టి మరొక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండి అనేది ఉండాలి. ఇప్పుడు దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులోకి మరొక చిన్న టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేయండి. పిండి అంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు pesarattu వేసుకోవడం కోసం స్టవ్ మీద dosa ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ చేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా దోశలు వేసుకోండి. 1 మినిట్లోనే dosa ఒకవైపు మంచిగా కాలుతుంది, రెండో వైపు కూడా తిరిగేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోండి. మనము దోశల పిండిలో మెంతులు వేయటం వలన మంచి కలర్ వచ్చింది దోశలకి. అలానే మెంతులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది.
మనం వేసే పెసరట్లు పెనానికి అతకుండా ఉండాలి అంటే ఎప్పుడైనా సరే బియ్యం అనేది ఒక పావు కప్పు యాడ్ చేసుకుంటే పెసరట్లు పెనానికి అతకుండా ఉంటాయి. అలానే క్రిస్పీగా కావాలనుకునే వాళ్ళు 1:2 రేషియో వేసుకోవచ్చు. అంటే ఒక కప్పు పెసలకి 2 కప్పులు బియ్యం యాడ్ చేసుకోవచ్చు. ఈ యొక్క బియ్యం ప్లేస్లో మిల్లెట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పెసరట్టు వేయటం కోసం మనం మిక్సీ పట్టాం కదా, సో మిక్సీ పట్టినటువంటి పిండిలో వాటర్ యాడ్ చేయకుండా అందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసి పెసర పునుకులా కూడా వేసుకోవచ్చు. హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ యొక్క పెసరట్టు తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, దోశలన్నింటినీ కూడా ఈ విధంగా ఈజీగా వేసుకోవచ్చు. ఇందులోకి టొమాటో చట్నీ అయినా ఉల్లికారం అయినా చాలా బాగుంటుంది. అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి పెసరట్టు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.